నమస్తే, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 94, 87. రానున్న రోజుల్లో అన్ని పండగలు కనుక అండి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు వస్తున్నాయి కనుక మనం పర్చేస్కి వెళ్ళి మంచి మంచి కొత్త ఐటమ్ తీసుకొచ్చామండి. మన షాపు పూర్తిగా కంప్లీట్ wholesale షాప్. అందువల్ల మన షాప్లో బార్గెనింగ్ సిస్టమ్ అది లేదండి. వీడియోలో మీకు నేను ఎలా చెప్తే మీకు అలాగే ఉంటున్నాయి. రేట్లు కూడా మన షాపులో చాలా వీలుగా ఉంటాయి, తగ్గించి పడతాయి. wholesale షాపు, తక్కువ మార్జిన్ చేసే షాపు కనుక రేట్లు అయితే మట్టుకు చాలా తక్కువ ఉంటాయి. మంచి మంచి ఐటము, మంచి క్వాలిటీలు మా షాప్లో దొరుకుతాయండి. చూడండి, ఈ వీడియోలో మనకి క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తాను, తర్వాత పొట్టు ఐటమ్ కూడా మంచి ఐటమ్ చూపిస్తాను. ఐటెంలోకి వెళ్దాం చూడండి. ఇది ఒక ఐటమ్ అండి, ఇది చాలా బాగుంది. ఇలా కలర్స్ ఇందులో 6 కలర్స్ వస్తాయండి. ఇది ప్యూర్ మార్స్మిలాన్ క్వాలిటీ అండి. ఇది మార్ష్మెలో క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. కలర్స్ డిజైన్స్ కూడా మనకి ఇందులో సింగిల్ డిజైన్ వచ్చింది, మంచి క్వాలిటీలో సింగిల్ డిజైన్. ఇది సింగిల్ డిజైన్ వస్తుందండి. మొత్తం సారీ అంత ఇవ్వండి ఇలా అండి. ఇది పౌచింగ్ ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, డిజైన్ చాలా బాగుంటుందండి. మొత్తం సారీ అంత ఇలాగా డిజైన్ వస్తుంది. ఇది మొత్తం కలంకారీ ప్యాటర్న్తో మొత్తం సారీ అంతా ఈ టైపులో వస్తుంది. క్వాలిటీ అయితే మటుకు ఇదిగోండి, original marshmallow quality, original quality. మొత్తం అంతా ఇలా కలంకారీ ప్యాటర్న్తో వస్తుంది ఇలా. ఇదిగోండి, బార్డర్ కూడా మొత్తం అంతా జరీ బార్డర్తో వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది. 6 కలర్స్ వచ్చాయి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది నేను ఫ్యాక్టరీలో స్టాక్ ఎక్కువ తీసుకున్నాను. ఇది మనకి రేట్ చాలా రీజనబుల్గా పడుతుంది. బాక్స్ అది రాదు, ఓన్లీ కవర్ ప్యాకింగ్లో వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. ఇదండి వీటిలో కలర్స్ మనకి అలా 6 కలర్స్ వచ్చాయండి. 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. రీసెల్లర్లకి మంచిగా ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి ఇది. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచివండి. ఇలా చూడండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్దండి. ఇలా మొత్తం ఇలా ఓపెన్ చేసిన తర్వాత 6 కలర్స్, క్వాలిటీ మంచి ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. చాలా బాగుంది. రేట్ వచ్చి మనకి ఇలా సెట్ తీసుకుంటే అండి 399 పడుతుందండి. అండి మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. వీటిల్స్ ఇలాగ వస్తాయండి. ఇలాగా కలంకారీ డిజైన్లో బండిల్స్ ఇలాగా. ఇదిగోండి, స్టాక్ అయితే చాలా బాగుందండి. మంచిగా కలర్స్ డిజైన్స్ వచ్చాయి. ఇలా మొత్తం 6 కలర్స్ అండి. ఇలాగా సెట్కి 2 సెట్ల కింద వచ్చిందండి. ఏమండి, తర్వాత వేరే ఐటమ్ చూపిస్తాను చూడండి. ఒక మరి ఒక ఐటమ్ అండి. ఇది మార్ష్మెలోలో ఇది ఒక లేటెస్ట్ క్వాలిటీ అండి. అంటే జార్జెట్ క్వాలిటీలా వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది మొత్తం 8 పీస్ ప్యాకింగ్ వస్తుంది. మంచి బ్రాండెడ్ కంపెనీ, సెల్ఫ్ కళా బ్రాండెడ్. ఇలా చూడండి, 8 కలర్స్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయండి. దీనికి ఇలా క్యాటలాగ్ వచ్చింది ఇలా. ఇదిగోండి ఇలా ఇలా 8 కలర్స్ మ్యాచింగ్తో చాలా బాగుందండి మోడల్. క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి అలా సెల్ఫ్ కలర్ బ్రాండ్లో ఇలా స్మూత్ ప్యాటర్న్స్ వచ్చిందండి. ఇది చాలా బాగుందండి, మంచి క్వాలిటీ అండి. మంచి మోడల్స్ మన షాప్లో వచ్చినాయండి. నేను ఇందులోనే మరి ఒక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇదిగోండి, ఇదో డిజైన్ అండి. ఇది కూడా చాలా ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది, చాలా క్లాస్ కలర్తో వచ్చాయండి. ఇదిగోండి చాలా బాగుందండి మోడల్ అయితే. మనకి కొత్తగా వచ్చిన మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మనకి స్మాల్ జరీ బాట్ ఇచ్చారు. కలర్స్ అన్ని కూడా మంచి పేస్ట్రీ కలర్స్తో మోడల్ చక్కగా ఉన్న మోడల్ అండి. ఇందులో డిజైన్ మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నది అనేది కూడా తెలుస్తుంది. ఎలా వస్తుంది ఇదిగో మొత్తం సారీ డిజైన్ అంతా ఈ టైప్లో వస్తుందండి. ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చి చాలా క్లాస్ కలర్స్ వస్తాయండి ఇది. తర్వాత ఇందులో బ్లౌజ్ వచ్చి మనకి ఎలాగ వస్తుందండి. ఇది బ్లౌజ్ మనకి పళ్ళు ఎలాగ వస్తుందండి. లైన్స్ ఇచ్చారు ఇలా పలుసుకి పళ్ళుకి చాలా బాగుందండి, మంచి మోడల్ అండి ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. రేట్ వచ్చేసి మనకి 499 పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఈ కలెక్షన్ అంతా న్యూ కలెక్షన్ అండి, లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్ కావాలన్న వాళ్ళు వెంటనే మన షాప్కి వచ్చి మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చి తీసుకోండి. అండి మన షాపు వీడియోలు చూస్తున్నారండి, చాలా మంది లైక్ చేయట్లేదు. దయచేసి మన వీడియోలు షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు మన షాప్ నుంచి ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. వీటిలో క్యాట్లాగ్ అండి ఇది. ఇలా డిజైన్స్ అన్ని మంచి డిజైన్స్ వచ్చాయి. తర్వాత ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అనేది మనకి బ్లౌజ్ వర్క్లు వచ్చిందండి. ఇది కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ అండి. ఇందులో మనకి 6 కలర్స్ వచ్చేలాగా చూడండి. క్లాత్ స్మూత్ క్లాత్ మీద బ్లౌజ్ వర్క్ తో వచ్చిన మంచి క్వాలిటీతో మంచి ఐటమ్ అండి. ఇదిగోండి ఇలా ఫ్లోరిడా పొట్టు అండి. ఇది చాలా లేటెస్ట్ ఐటమ్ ఇలా వచ్చిందండి. ఇది మన బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చింది. ఏమంటే పళ్ళు ఇలాగ రిచ్ పళ్ళుతో వచ్చింది, చాలా బాగుందండి. స్మూత్ ప్యాటర్న్తో వచ్చిందండి ఫ్లోరిడా పట్టు అని. మన కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలాగా 6 కలర్స్ కూడా చాలా చక్కగా డిజైన్లు కూడా చాలా స్మూత్ గా మంచి కలెక్షన్ అండి. ఇది లేట్ చేసుకోకండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మనకి ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే 550 రూపాయలు పడుతుందండి. లేట్ చేసుకోకండి. ఫ్లోరిడా పట్టులో మంచి కలర్స్ మంచి డిజైన్స్ మన షాప్ లో ఉన్నాయండి. ఇదిగోండి చాలా బాగున్నాయండి డిజైన్స్. ఇదిగోండి పండగకు వచ్చిన వాటిలో నెంబర్ 1 డిజైన్స్, నెంబర్ 1 కలెక్షన్, చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. తర్వాత కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అనేది, చాలా క్లాస్ ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. మనకి పొంగల్కి వచ్చిన మోడల్లో ఇది ఒక లేటెస్ట్ మోడల్ అనేది. మన క్రిస్మస్కి జనవరి 1కి మంచి మంచి కలెక్షన్ మన దగ్గర మన షాప్లోకి వచ్చింది అనేది. ఇది చాలా స్మూత్గా క్వాలిటీ మంచి కలర్స్ అన్ని కూడా ఇదిగోండి ఇలా. మనకి పౌచింగ్ రిచ్ కూడా వస్తుందండి. ఇది సారీ కలెక్షన్ అంతా డిజైన్ అంతా ఎలాగ వస్తుందండి. ఇది మనకు వచ్చేసి ఇదిగో ఈ టైప్లో వస్తుందండి.
ఇదిగోండి, ఇలా కింద బార్డర్ అంతా ఎలాగ వస్తుందండి ఇది. మనకి పళ్ళు అంతా అలాగ వస్తుంది. కింద ఇలా చక్కగా నీట్గా ఇదిగోండి సారీ అంతా ఇలాగ వస్తుందండి. ఇది పై బార్డర్ వస్తుందండి. ఇది కింద బార్డర్ వస్తుందండి. ఇది చూడండి, దీనికి బ్లౌజ్ వచ్చి ఎలా వచ్చిందన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది హ్యాండ్స్కి ఏమో ఇలా బార్డర్ వస్తుందండి. మొత్తం హ్యాండ్కి బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. కలెక్షన్ అదిరిపోయిందండి, చాలా బాగుంది. మంచి కలెక్షన్ ఇది. ఎలా వస్తుందండి ఇది. కలర్స్ కూడా మనకి వీటిలో 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మంచి కలెక్షన్ వచ్చిందండి మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో మంచి కలెక్షన్ వచ్చింది. అదిరిపోయే కలెక్షన్ అండి ఇది. ఇదిగో వచ్చింది, ఇలాగ వచ్చింది. చాలా బాగుందండి మోడల్. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ పడుతుందండి ఈ ఐటమ్. స్మూత్ క్వాలిటీతో వస్తుంది చూడండి. తర్వాత కలెక్షన్ చూద్దాం. మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఇది ఒక ఫ్యాన్సీ క్వాలిటీ అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా స్మూత్ క్వాలిటీ అండి ఇది. ఇందులో డిజైన్స్ ఎలాగ వస్తాయండి. ఇది ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఇది న్యూ కలెక్షన్ అండి. ఇది క్వాలిటీ కూడా కొత్తగా. ఇదిగోండి మొత్తం సారీ కలెక్షన్ అంతా ఎలాగ వస్తుందండి. ఇది ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. లేటెస్ట్ కలెక్షన్ అనేది. క్వాలిటీ కూడా స్మూత్ క్వాలిటీతో వచ్చింది. ఎలా వస్తుందండి ఇది స్మూత్గా ఉంటుంది ఐటమ్. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి ఇది. ఇదిగోండి ఎలాగ వస్తుంది. క్లాత్ చాలా బాగుంటుందండి. నెంబర్ 1 క్లాత్ అనేది. మెటీరియల్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. పళ్ళు ఏమో ఇలాగ వచ్చేస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చి ఈ టైప్లో ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చింది. చాలా రేట్ చాలా రీజనబుల్ రేట్గా పడతాయండి. మెటీరియల్ కొత్త కలెక్షన్ అండి ఇదంతా కూడా. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి వీడియో. తర్వాత మనకి సెమీ పట్టులో మనం చాలా రకాలు అమ్ముతున్నామండి. అలాగే ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది సెమీ పట్టులో చాలా డిఫరెంట్ కలెక్షన్ ఇది. మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి బార్డర్లో గ్యాప్ ఇచ్చి మళ్ళీ డిజైన్ చేసి ఇచ్చారండి. ఇది చాలా చక్కనైన మోడల్. మొత్తం అంతా మనకి లీఫ్ డిజైన్తో వచ్చింది. సారీ కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఒక చీర నేను డిజైన్ ఎలా ఉందన్న చూపిస్తాను. ఇటువంటి మంచి మంచి కలెక్షన్ మన షాప్కి వస్తేనే మీకు దొరుకుతుందండి. ఎందుకంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తుంది ఇటువంటి మోడల్ అన్ని కూడా మనకు దొరుకుతాయండి. ఇదిగోండి సారీ డిజైన్ అంతా ఎలాగ వస్తుందండి. ఇది చాలా సూపర్గా ఉందండి డిజైన్. మనకి పౌడ్చెంగ్ వచ్చి ఎలాగ వచ్చిందండి. ఇదిగోండి పౌడ్చెంగ్ వచ్చి ఇదిగోండి ఈ టైపులో వచ్చిందండి. ఇది రిచ్ పోల్ వస్తుంది. మన బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. బార్డర్ కూడా మనకి చాలా, ఇది బ్లౌజ్ పీస్ వచ్చిందండి. బార్డర్ కూడా మనకి చాలా చిన్న బార్డర్ ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి. మంచి కలెక్షన్ అండి ఇది. సారీ మొత్తం డిజైన్ అంతా ఈ టైప్ లో వచ్చిందండి. అండి చాలా సూపర్గా ఉందండి. కలర్స్ కూడా ఇవి 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎందుకంటే మంచి కలెక్షన్ అండి. ఇదంతా మొత్తం మనకి జెరీ వీవింగ్ తో వచ్చింది. లైట్ వెయిట్ అండ్ సారీ ఇది. మన చీర అయితే మటుకు చాలా తేలిగ్గా ఉంటుందండి. సేల్ చేసుకునే వాళ్ళకి బాగా సేల్ అయిపోతుంది. మార్జిన్ కూడా బాగా వస్తుందండి. రేట్ అయితే చాలా రేటు వీలుగా పడుతుందండి మన షాప్లో. ఇది కొన్ని కొన్ని రేట్లు నేను చెప్పకపోతే మీరు వాట్సాప్లో మా పిక్ పెట్టండి, తెలుసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా కలర్స్ కూడా మనకి 5 కలర్స్ వచ్చాయండి. 5 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేసుకోకండి, మంచి కలర్స్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చి. తర్వాత మన కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇది ఒక కలెక్షన్ అనేది. కలర్స్ అన్ని కూడా మనకి లైట్ కలర్స్ వస్తాయండి, అన్ని ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయండి. ఇవి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, మంచిగా సేల్ అయిపోయే ఐటమ్ అండి. బార్డర్ వచ్చి మనకి కంచి బార్డర్, ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు. కంచి పట్టు చీరలో మనకి ప్లెయిన్ బార్డర్తో వస్తున్నాయి చూసారా, ఆ టైప్ ఆఫ్ లో ఉందండి ఇది. చాలా బాగుంది. ఇదిగోండి బార్డర్ అంతా ఎలాగ వస్తుంది, సారీ బార్డర్ అంతా చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకి పోర్చింగ్ వచ్చేసి ఈ టైప్ లో వచ్చిందండి. ఏమండి పళ్ళు ఎలాగ వచ్చింది. కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. ఎవరైనా బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి, మంచి కలెక్షన్ అండి. సారీ బుటీస్ అంతా సారీ ఇలాగ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉందన్నది కూడా మీకు బ్లౌజ్ కూడా నేను చూపించేస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ అంతా ఎలాగ వస్తుంది, బ్లౌజ్ ఈ టైప్ ఇచ్చారండి. సారీ కలర్ అంతా ఇలా, అంటే మనకి పళ్ళు ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ ఆ కలర్ లోనే ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్ లోనే ఇచ్చారు. సారీ అయితే చాలా స్మూత్ సాఫ్ట్ టైప్ లో ఉందండి. ఇది కంచి ప్లెయిన్ బార్డర్ ఇచ్చి చక్కగా కలర్స్ కూడా మంచి కలర్స్ తో వచ్చిందండి. మోడల్ చాలా బాగుందండి. ఇందులో ఒక మరొక డిజైన్ ఉందండి. దానికి చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. ఇలాగా బార్డర్ అయితే డిజైన్ వస్తుంది. అంటే మనకి ప్లెయిన్ బార్డర్ లో కూడా ఉన్నాయండి, ఇలా డిజైన్ బార్డర్ లో కూడా ఉన్నాయండి. బార్డర్ అంతా ఇలా చిన్న బార్డర్ వచ్చి సారీ అంతా బుటీ డిజైన్ వచ్చి వస్తుందండి. కలర్స్ కూడా ఇందులో కూడా 6 కలర్స్ వచ్చాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది మ్యాచింగ్ అండి. ఇది కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా మన Sai Siva Lakshmi Vinayaka కొత్త కలెక్షన్ వచ్చిందండి. రేట్ వచ్చేసి అండి మనకి 550 రూపాయలు పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి, లేట్ చేసుకోకుండా ఇలాగ వస్తుందండి. సారీ మొత్తం డిజైన్ బుట్టి డిజైన్. ఎందుకంటే పళ్ళు వచ్చేసి మనకి ఈ టైప్ లో వచ్చిందండి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతిదానికి కూడా అంతే చాలా స్మూత్ గా ఉంటుందండి. మంచి క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్ తో వచ్చిందండి. చాలా మెత్తగా ఉందండి క్లాత్. మనకి ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే 550 రూపాయలు అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. మన దగ్గర క్రిస్మస్ సందర్భంగా వైట్ sarees కూడా వచ్చాయండి. మెత్తన క్వాలిటీ మీద వైట్ మీద డిజైన్స్ అండి. అన్ని ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయండి. చాలా స్మూత్ గా ఉంటుందండి ఇది క్లాత్, చాలా మంచి క్లాత్ అండి. ఇందులో డిజైన్ ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలాగా ఈ వైట్ మీద మనకి ఇలా డిజిటల్ ప్రింట్లు వస్తాయండి. చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే మటుకు చాలా మంచి క్వాలిటీతో మెత్తన క్వాలిటీతో వచ్చిందండి. మంచి కలెక్షన్ అనేది. మంచి మంచి కలెక్షన్ కోసం మన షాప్లో ఎప్పటికప్పుడు మంచి కలెక్షన్ వస్తుందండి. మనకి పండగ సందర్భంగా చాలా మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తున్నాయండి. సిల్క్లోని, ఫ్యాన్సీలోని, పట్టులోని, కాటన్లోని, తర్వాత బ్లౌజ్ పీసులు కూడా మన దగ్గర ఉన్నాయండి. అన్ని రకాలు కూడా ఉన్నాయి. అన్ని వీడియోలో పెట్టలేం కనుక కొన్ని కొన్ని నేను చెప్తున్నానండి. తర్వాత మళ్ళీ సిల్క్ ఐటెంలో ఇంకో ఐటెం చూపిస్తాను చూడండి. ఆ రూల్ బట్టి చూపిస్తాను. తర్వాత ఇది ఒక మనకి ఏమంటే జార్జెట్ క్వాలిటీలో మంచి క్వాలిటీ అనేది చాలా బాగుంది. క్వాలిటీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా డిజైన్స్ వచ్చాయండి. కొత్త కలెక్షన్ అనేది డిజైన్ అనేది కొత్త కొత్త డిజిటల్ ప్రింట్ లోనే మనకి రేటు చాలా వెలిగిస్తానండి అనేది మంచి ఐటమ్. ప్రింట్లు అవి చాలా బాగున్నాయి.
కొత్త కలెక్షన్ అండి. అంటే మన సాయి శివ లక్ష్మీనాయకకి ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తుందండి. అలాగే ఇప్పుడు కూడా కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తుంది. ఇలాగ చూసారు కదా, ఇలా మంచి బ్రాండెడ్ కంపెనీ రూప్లెక్షన్ కంపెనీ అండి ఇది. కలర్స్ డిజైన్స్ కూడా ఇలా మనకి ఇలా 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ చాలా బాగున్నాయి. ఇలా సెట్ టు సెట్ తీసుకెళ్తే అండి మీకు వెంటనే సేల్ అయిపోతాయి. ఇదిగోండి ఇలా 8 వచ్చినాయండి కలర్స్. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ అనేది. తర్వాత ఇందులోనే మరి ఒక డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఈ టైప్ ఆఫ్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. మెటీరియల్ అయితే చాలా స్మూత్. కలర్స్ ఇగోనండి ఇలా ఉంటాయండి. ఇది కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి కలర్స్. ఇదిగోండి చూస్తారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా, క్లాస్ కలర్స్ అండి. మీరు ఇటువంటి sarees సెలెక్ట్ చేసుకుంటా తీసుకెళ్ళిపోతే మీకు వెంటనే సేల్ అయిపోతాయండి. అంటే మంచి కలెక్షన్, మంచి కలర్స్, మంచి డిజైన్స్. ఇంకా ఇందులో వీడియోలో చూపించిన డిజైన్లే కాకుండా మన దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయండి. అన్ని వీడియోలో పెట్టలేం కనుక కొద్ది కొద్దిగా మన వీడియోలో పెట్టి మనం చూపిస్తామండి. ఇందులో కూడా 8 కలర్స్ వస్తాయండి. 8 కాకపోతే కనీసం మినిమం 4 అన్నా తీసుకోవాలండి. మనది కంప్లీట్ wholesale షాప్ గురించి సెట్ టు సెట్ తీసుకోవాలండి. అంటే విడిగా ఇవ్వడాలు, రేట్లు ఎక్కువ అమ్మడాలు మన షాప్లో ఉండదండి. సేల్ wholesale వాళ్ళకి wholesale రేటే పడుతున్నాయి కనుక తగ్గించే సేల్ చేస్తాం కనుక మీకు wholesale రేట్లు పడతాయండి, తగ్గించి పడుతుందండి రేటు. ఏదైనా సరే మంచి క్వాలిటీలు ఉంటాయి. sarees కూడా పెద్ద పెద్ద చీరలు ఉంటాయండి మన దగ్గర. అండి రేటు తక్కువ ఉండి చిన్న sarees ఉండడం అటువంటి సెక్షన్ మన దగ్గర ఉండదు. ఇదిగోండి మీకు ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో క్వాలిటీ అయితే ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటుందండి, మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇలాగ డిజైన్ అన్ని కొత్త డిజైన్లు వస్తాయి. ఎప్పటికప్పుడు మన షాప్లో కొత్త కొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ పీస్ వచ్చి మనకి ఎలాగ వస్తుందండి. అంతా కూడా డిఫరెంట్ స్టైల్లో మంచి క్వాలిటీతో వస్తుందండి. ఏమండి తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక లేటెస్ట్ నెమలితో వస్తుందండి డిజైన్. క్లాత్ అయితే మట్టుకి చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ వర్క్ వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అండి ఇది. దీంట్లో వచ్చి మనకి ఎలా ఉందన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇలాగ వస్తుందండి సారీ అంతా మొత్తం ఇలాగ వస్తుంది. పికాక్ అంతా ఇలాగ వస్తుంది. ఇది డిజిటల్లో వస్తుందండి. క్లాత్ అయితే మెటీరియల్ చాలా స్మూత్గా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చి ఈ టైపులో వచ్చిందండి. ఏమండి సారీ మొత్తం అంతా లాస్ట్ వరకు కూడా మనకి పికాక్ డిజైన్తో వచ్చిందండి. సారీ చాలా స్మూత్గా ఉంటుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మోడల్ అయితే మటుకు చాలా బాగుంది. ఇదిగోండి చూసారు కదా, ఇలా మొత్తం కలెక్షన్ అయితే మటుకు చాలా బాగుందండి. మంచి కలెక్షన్ వచ్చిందండి మనకి. రానున్న క్రిస్మస్ సందర్భంగా Sai Siva Lakshmi Vinayaka Textiles కొత్త రకం వచ్చింది. లేటెస్ట్ మోడల్స్ కూడా చాలా మోడల్స్ వచ్చాయి. ఎవరైనా పర్చేస్ చేద్దాం అనుకునే వాళ్ళు ఏమంటే వ్యాపారం చేయడానికి బాగా మంచి రకాలు మన షాప్లో ఎప్పటికప్పుడు ఉంటాయండి. ఇదిగోండి ఇలా ఫ్యాన్సీలోని పట్టులోని కూడా మంచి రకాలు మంచి కలెక్షన్ కూడా మన షాప్కి వచ్చింది. రేట్లు కూడా రీజనబుల్ రేట్లు ఇచ్చే షాప్ అండి ఇది. చాలా వీలుగా ఉంటాయి. మనకి బ్లౌజ్ వర్క్ వచ్చి ఈ టైప్లో వచ్చిందండి. బ్లౌజ్ వర్క్ కూడా మీకు చూపించలేదు కదా, ఇలా బ్లౌజ్ వర్క్ ఎలా వచ్చింది.
చాలా బాగుందండి ఇది. బ్లౌజ్ వర్క్ సింపుల్గా నీట్గా ఉందండి ఇది. క్లాత్ కూడా చాలా వాషబుల్ ఐటమే, మీకు చక్కగా ఉంటుందండి. ఇంకా ఇలాంటి ఐటమ్, మంచి మంచి ఐటమ్ కావాలంటే మన వీడియోలు చూస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. మంచి వీడియోతో నెక్స్ట్ కలుసుకుందాం. నమస్కారం.